HK6 టీవీకి స్వాగతం. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా కామారెడ్డి జిల్లా లింగంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అమృత రవళి రాజేందర్లు బలంగా ముందుకు వస్తున్నారు. వారి ప్రధాన లక్ష్యం గ్రామ అభివృద్ధి, మహిళ, యువత సంక్షేమం, పారదర్శక పాలన, ఆరోగ్యం మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి. గత 7 ఏళ్లుగా సామాజిక సేవలో నిబద్ధతతో పనిచేస్తూ విద్యార్థులు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు వంటి విభాగాలకు వైద్య శిబిరాలు మరియు అవగాహన కార్యక్రమాలు చేపట్టగా, ఇప్పుడు గ్రామ అభివృద్ధికి తమ పూర్తి సమర్పణ మొదటి గరిష్ట ప్రాధాన్యతలు. ఆడపిల్లలకు 2000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ కోసం హామీ, 18 నుండి 70 ఏళ్లకు ప్రమాద బీమా, మరణాల సందర్భాల్లో దాన సహాయం, రోడ్డు, డ్రైనేజీ, సోలార్ వీధి లైట్లు, కమ్యూనిటీ హాళ్లు, పాఠశాలలు, ఆట స్థలాలు, ఉచిత వైఫై, యువతకు నైపుణ్య శిక్షణ, ఉపాధి అవకాశాలు, మంచినీటి ప్రత్యేక ఏర్పాట్లు, హరితవనాలు, ఆర్గానిక్ వ్యవసాయం ప్రోత్సాహం, ప్రతి 90 రోజులకు పంచాయతీ ఖాతా పారదర్శకం. ఎన్నికల పోలింగ్ 11 డిసెంబర్ 2025 ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు. ప్రజలకు అవగాహన సందేశం. మీ ఓటు పిల్లల భవిష్యత్తుకి కత్తెర గుర్తుతో అమృత రవళి రాజేందర్లకు ఓటు వేసి లింగంపల్లి గ్రామ అభివృద్ధికి చేరువండి. పిల్లలు కలల కోసం సమాజ సేవలో నిబద్ధత కల యువ నాయకుడిని గెలిపిద్దాం. ఈ హామీలు వర్తించకపోతే ప్రశ్నించే హక్కు మీకు ఉన్నందుకు గుర్తుంచుకోండి. మద్యం, బిర్యానీ పట్ల ఓటును అమ్మకానికి దిగవద్దు.
HK6 TV ప్రతిక్షణం ప్రజాహితం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ అందరికీ ఏదైతే సంశయం, డౌట్ ఉందో, ఈ యొక్క అభ్యర్థి మనకు ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది అనేటువంటి అన్ని సంశయాలకు, అన్ని డౌట్స్కు ఒక ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాం. దాని కొరకే వారితో పర్సనల్గా ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ అనేది చేయబోతున్నాం. దయచేసి అందరూ ఈ ఛానల్ని, ఈ యొక్క సంఘటనని వీక్షించండి.
స్టార్ట్.
నమస్తే, నమస్కార్. ఈరోజు మనం లింగంపల్లి గ్రామంలో కామారెడ్డి జిల్లాలో ఉన్నాం. ఈరోజు స్వతంత్ర అభ్యర్థి అయిన అమృత రవలి రాజేందర్ గారి వారి స్వగృహంలో ఉన్నాం. వారు కత్తెర గుర్తు ద్వారా పోటీ చేయబోతున్నారు. సో వారు చేసిన కార్యక్రమాలు కానీ మరియు గ్రామంలో గెలిచిన తర్వాత వాళ్ళు ఏమి చేస్తారు, వారి యొక్క ఆలోచన ఏంటి, వారి యొక్క విజన్ ఏంటి తెలుసుకోబోతున్నాం. కాబట్టి ముందుగా వారు వారి పేరు మరియు వారు యొక్క ఎడ్యుకేషన్ గురించి మరియు వారి యొక్క అర్హతల గురించి తెలుసుకుందాం. మేడం గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
నా పేరు అమృత రవలి రాజేందర్. నేను లింగంపల్లి గ్రామంలో, ఓకేనా, లింగంపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బిఎడ్, ఎంఎస్డబ్ల్యూ, ఎంఏ ఎకనామిక్స్. నేను ముందుగా నా ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి జర్నీ స్కూల్ ఫీల్డ్లో స్టార్ట్ అయ్యింది. ముందుగా స్కూల్ చెప్పిన తర్వాత సోషల్ సర్వీస్లోకి ఎంటర్ అయ్యాను.
ఓకే.
సోషల్ సర్వీస్ వచ్చేసి వివిధ సంస్థల్లో పనిచేస్తాను.
ఓకే.
ఫస్ట్ వచ్చేసి చిన్నపిల్లల పైన, చిన్న పిల్లల పైన, చైల్డ్ రైట్స్ పైన, చైల్డ్ మ్యారేజ్ పైన, చైల్డ్ ఎడ్యుకేషన్ పైన, చైల్డ్ బెగ్గింగ్ పైన వర్క్ చేయడం జరిగింది.
Done.
ఆ తర్వాత ఇంకా ఆడపిల్లల పైన జరుగుతున్న అత్యాచారాల పైన, మహిళల పైన జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాలు, మహిళా సాధికారత గురించి పనిచేయడం జరిగింది. ఇంకా హెచ్ఐవితో ఆరోగ్యంతో అంటే హెచ్ఐవి పట్ల జీవిస్తున్న వ్యక్తులు చాలామంది ఉంటారు. వాళ్ళు అయ్యో నాకు హెచ్ఐవి ఉంది, నా పరిస్థితి ఎట్లా అని చాలామంది కూడా లోపల లోపలే కృంగి కృషించిపోతుంటారు. వాళ్ళకి హెచ్ఐవి ఇది కామన్గా అందరికీ ఉన్న, కొంతమందికి ఉన్న వ్యాధి, దీని పట్ల మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళకి ధైర్యం నింపి వాళ్ళని కూడా మీరు కూడా మాతో సమానమే అని చెప్పేసి వాళ్ళని బయటకు తీసుకురావడం జరిగింది. వాళ్ళకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా పెన్షన్స్ కూడా ఇప్పించడం జరిగింది. హెచ్ఐవితో జీవిస్తున్న వ్యక్తులు కానీ, ఇంకా ఫిజికల్లీ, మెంటల్లీ హరాస్ అవుతున్న వ్యక్తులకి కౌన్సిలింగ్ ఇవ్వడం లాంటివి, వాళ్ళకి హెల్ప్ చేయడం, ఎకనామికల్గా హెల్ప్ చేయడం, మెంటల్గా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది.
Okay. Okay.
ఇంకా చాలా వరకు కూడా మేము స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేశాము.
Okay.
Railway station, Kamareddy railway stations దగ్గర చలికాలంలో వేరే వేరే సీజన్స్లో దుప్పట్లు పంపిణీ చేయడం, స్వెటర్స్ పంపిణీ చేయడం, టవల్స్ పంపిణీ చేయడం, కొంతమందికి బియ్యం ఇవ్వడం, వాళ్ళకి ఏదైతే నీడ్ ఉంటుందో ఆ నీడ్ వాళ్ళ అవసరాలకి అనుగుణంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. చాలామంది పిల్లలు అనాథ పిల్లలు ఉంటారు, అమ్మ నాన్న లేని పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకి హాస్టల్లో జాయిన్ చేయడం, Books అవసరం ఉన్న వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి బుక్స్ ఇప్పేయడము, హాస్టల్లో వేయడము, అట్లాంటివి వాళ్ళకి చేయడం జరిగింది.
Okay.
కొంతమందికి కాలేజ్లో చదివే పిల్లలకి కాలేజ్ ఫీజు కట్టే స్తోమత ఉండదు. వాళ్ళకంటూ ఒక గోల్ ఉంటుంది. వాళ్ళ గోల్ అచీవ్ అవ్వాలంటే వాళ్ళు కాలేజ్కి వెళ్ళాలి. అలాంటి వాళ్ళకి కాలేజ్లో జాయిన్ అవ్వడానికి సపోర్ట్ ఇవ్వడం, మెంటల్గా ఎకనామికల్గా సపోర్ట్ ఇవ్వడం, అట్లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా మెయిన్ ఓటు హక్కు పైన చాలా వరకు అవేర్నెస్ తేవడం జరిగింది. వివిధ గ్రామాలకు వెళ్ళి, స్కూల్స్కి వెళ్ళి, మన ఉమెన్స్ దగ్గరికి వెళ్ళి ఓటు హక్కు గురించి వాళ్ళకి అవేర్నెస్ చేయడం జరిగింది. చాలా రకాలైన స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం జరిగింది మేము.
ఇంకా ఇక్కడ ఎస్హెచ్జి ఉమెన్స్కి కానీ, మహిళలకి కానీ, బాలికలకు కానీ వాళ్ళకి ఏ విధంగా వాళ్ళ గోల్ని అచీవ్ అవుతారు, ఏ విధంగా వాళ్ళ గమ్యాన్ని చేరుకుంటారు. కొంతమంది భయపడుతూ లోపలనే ఉండిపోతారు, వాళ్ళని బయటకు తీసుకొచ్చి అవేర్నెస్ చేయడం అట్లాంటివి చేయడం జరిగింది. కాలేజెస్లో, స్కూల్స్లో చదివే పిల్లలు డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు. ఆ డ్రగ్స్కి అడిక్ట్ అయిన పిల్లల్ని కౌన్సిలింగ్ చేయడము, వాళ్ళకి డ్రగ్ అడిక్షన్ నుండి బయటకు తీసుకురావడము, కౌన్సిలింగ్ సెంటర్స్కి, రీహాబిలిటేషన్ సెంటర్స్కి పంపించడం, అట్లాంటి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది.
మేడం గారు, ఇప్పుడు ఏదైతే మీరు మహిళ అయ్యండి, మీరు ఆల్రెడీ మీరు స్వచ్ఛంద సేవా సంస్థలో వర్క్ చేశారు, కార్యక్రమాలు కూడా ఎన్నో చేశారు. కాబట్టి మీకు ఆ యొక్క ఫీల్డ్ వేరు, మరియు ఇప్పుడు రాజ్యాంగం ఫీల్డ్ వేరు. అంటే మీరు ఎంటైర్ ఒక ఫీల్డ్ నుంచి ఇంకో ఫీల్డ్ వస్తున్నారు కాబట్టి దీని నుండి మీ యొక్క అవగాహన ఏంటి? అంటే మీరు దీని నుంచి ఈ యొక్క గ్రామంలో సరైన న్యాయం చేయగలరా మహిళలకు కానీ గ్రామ ప్రజలకు కానీ? దీని యొక్క వివరణ మీరు ఇవ్వండి.
నా భర్త అమృత రాజేందర్ పుట్టి పెరిగింది ఈ ఊర్లోనే సార్.
Okay
గత 30 సంవత్సరాలుగా వారు ఇక్కడే ఉన్నారు.
okay
మా కుటుంబ భారం నిమిత్తం మాత్రమే మేము బయటకు వెళ్ళాల్సి వచ్చింది.
okay
కానీ ఇప్పుడు వారి గ్రామ సేవని బయట చాలా సేవా కార్యక్రమాలు చేశారు. వారికి సేవ చేయడం అంటే చాలా ఇష్టం. బయట చాలా సేవా కార్యక్రమాలు చేశారు కాబట్టి బయట చేస్తున్నా ఇదేదో మన సొంత ఊరికి, నన్ను కని పెంచిన ఊరికి నేను ఏదో చేయాలి అనే తపన వారికి ఉంది. నేను భార్య అంటే భర్తల సగభాగం.
yes.
So వారిలో నేను సగభాగం కాబట్టి ఆ బాధ్యత నాకు కూడా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. వారికి బాధ్యత ఉన్నప్పుడు నాకు కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చి సర్పంచ్ నామినేషన్ వేయడం జరిగింది. నన్ను ఇక్కడ ఈ ఊరికి ఏదో ఒక సేవకురాలిగా సేవ చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. ఆడవాళ్ళకి కూడా అన్ని రంగాల్లో ముందుండాలి అని చెప్తారు, అది మనం ఎందుకు ఉండొద్దు, ఇక్కడున్న ఆడవాళ్ళకి కూడా నా తరఫున ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది సార్.
3.
దయచేసి నన్ను అందరూ ఆదరించండి, ఆశీర్వదించండి.
ఇప్పుడు మనం మేడం గారిని ఈ యొక్క గ్రామంలో, లింగంపల్లి గ్రామంలో వారు ఏదైతే గ్రామ ప్రజలు ఉన్నారో వారికి ఏమి హామీని ఇస్తున్నారు, అంటే వారికి ఏం చేయబోతున్నారు, వారి యొక్క విజన్ ఏంటి, వారి యొక్క ఆలోచన ఏంటి, వారు చేసే యొక్క కార్యక్రమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి.
ముందుగా నా గ్రామ ప్రజలందరూ వారి అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించి ఆశీర్వదించిన వెంటనే నా వంతుగా ఎవరింట్లోనైనా ఆడపిల్ల పుడితే బంగారు తల్లి కింద 2000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను.
మన ఊర్లో లింగంపల్లి గ్రామంలో ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దడానికి నా వంతుగా కృషి చేస్తాను. ఆర్గానిక్ వ్యవసాయానికి ప్రోత్సహిస్తాను. కులాలకు అతీతంగా వారి ఆర్థిక స్తోమతను బట్టి 5,000 రూపాయలు ఇస్తాను. చాలామంది వృద్ధులు కానీ చాతగానోళ్ళు బయటకి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవడం ఇబ్బంది ఉంది. మా ఊరికి లోపలికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు. అక్కడి వరకు నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ రావాలి. సో అలా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ప్రతి నెలకు ఒకసారి స్పెషలిస్ట్ చే హెల్త్ క్యాంపులు కండక్ట్ చేస్తాను. ఇక్కడే ఫ్రీ మెడిసిన్ వాళ్ళకి ఇప్పించడం జరుగుతుంది. యువత చదువుకున్న వాళ్ళు చాలామంది కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కానీ గ్రూప్స్కి కానీ ఇంకా హయ్యర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి హైదరాబాద్కి, మహబూబ్ నగర్కి అక్కడికి ఇక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. వారికి ఆర్థిక స్తోమత సరిపోదు అక్కడ కోచింగ్ తీసుకోవడానికి. సో అలాంటి వారికి మా ఊర్లోనే గ్రూప్స్కి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే బుక్స్ అన్ని ఇక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేసి వాళ్ళు చదువుకోవడానికి అనుగుణంగా వీలుగా ఇక్కడే అన్ని కూడా సమకూర్చి వాళ్ళకి వైఫై కూడా పెట్టిస్తాను సార్. యువత సెల్ ఫోన్స్, టీవీలు అన్ని చూసి చెడు మార్గాలకు, చెడు వ్యసనాలకు బారిన పడకుండా క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకు అన్నీ కూడా దాంట్లో ఆడుకునే థింగ్స్ అన్నీ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచుతాను. పాఠశాల ఆవరణ ఎప్పుడు కూడా పరిరక్షణ పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకుంటాను. ప్రతిరోజు నా పాఠశాల పర్యవేక్షణ ఉంటుంది. యువత అంటే చిన్నపిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, ఎట్లా వస్తుంది వాళ్ళకి, టీచర్స్ చూడడం కానీ, మెయిన్గా మిడ్ డే మీల్స్ చెక్ చేయడానికి ఎవ్రీడే నేను స్కూల్కి వెళ్తాను. మరియు స్కూల్లో చెత్త చెదారం ఎర్లీ మార్నింగ్ చెత్త సేకరించడం, అది కూడా అన్ని పనులు సక్రమంగా టైంకి ఇన్ టైంలో జరిగేటట్టు చూసుకుంటాను. మా ఊర్లో చాలా వరకు కోతుల బెడద ఉంది సార్. దానివల్ల పంట నష్టం జరుగుతుంది. ప్లస్ ఊర్లో చాలామంది స్త్రీలు ఇళ్ళలో ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళకి చాలా రకాలుగా నష్టాలు జరుగుతున్నాయి, భయపడుతున్నారు. కోతుల బెడద నుండి వాళ్ళని రక్షించడానికి నా వంతుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి కోతుల సమస్యని పరిష్కరిస్తాను. నెక్స్ట్ వచ్చేసి అందరికీ కూడా కొంతమందికి యువత చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు ఉన్నారు. వారికి మా ఊర్లో దగ్గరగా ఒక ఫ్యాక్టరీ ఉంది. అక్కడ వాళ్ళకి నా వంతుగా వాళ్ళకి అక్కడ పని ఏదైనా దొరికేటట్టుగా ఇప్పిస్తాను సార్. దానికి కూడా నేను కృషి చేస్తాను. నెక్స్ట్ వచ్చే వృద్ధులకి, వికలాంగులకి పెన్షన్స్ వచ్చేటట్టు చూసుకుంటాను. చాలా మందికి ఫస్ట్ భర్తకు పెన్షన్స్ వచ్చేవి, భర్త చనిపోయిన వెంటనే ఆ పెన్షన్ భార్యలకు వచ్చేది. కానీ వాళ్ళకు వస్తుంది. ఇప్పుడు కొంతమంది భర్తకు రాకుండా భార్యలకు వచ్చే వాళ్ళకి పెన్షన్స్ ఆగిపోయినాయి. చాలా మంది దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. అసలు అది ఎందుకు ఆగిపోయింది, ఎక్కడ ఏమవుతుంది అనేది దాని గురించి నేను ఆ సమస్యను పరిష్కరించడానికి పెన్షన్ వచ్చేటట్టు చూసుకుంటాను. ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి పథకం కూడా కింది స్థాయి నుండి పై స్థాయి వాళ్ళందరికీ కూడా అందేటట్టు చూస్తాను. మరియు ఇక వీళ్ళకి ఇందిరమ్మ పిఎం ఆవాస్ యోజన కింద ఇల్లు వస్తున్నాయి. కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేవు. అవి కూడా వచ్చేటట్టు చూస్తాను, నా వంతు కృషి చేస్తాను. మరియు ఆర్గానిక్ వ్యవసాయానికి ప్రోత్సహిస్తాను. మన మా ఊర్లో అక్కడ రోడ్డు నుండి ఊరు లోపలికి రావడానికి రహదారి వెంట లైట్లు లేవు సార్. ఇప్పుడు ఆడవాళ్ళకి బస్సు ఫ్రీగానే కాబట్టి నైట్ టైంలో కూడా జర్నీ చేసి దిగుతారు అక్కడ. అక్కడ నుండి ఇక్కడ లోపలికి రావడానికి ఇబ్బంది పడతారు, స్ట్రీట్ లైట్స్ లేవు, కొంతమంది తాగి వస్తూ ఉంటారు, రకరకాల సమస్యలు వస్తుంటాయి.
Okay okay yes yes yes
కాబట్టి నైట్లో మహిళలకి వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి స్ట్రీట్ లైట్లు పెట్టిస్తాను సార్.
okay
మరి మా ఊర్లో ఊరు అవతల శివాలయం ఉంది. అక్కడ శివాలయం వరకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు వాళ్ళకి.
okay
అక్కడ రోడ్డు సౌకర్యం కానీ లైట్స్ కానీ లేవు.
okay
అక్కడి వరకు రోడ్లు ప్లస్ సోలార్ లైట్స్ పెట్టేయడానికి నా వంతుగా కృషి చేస్తాను. మరియు కట్
3 start.
Panchayat ఖాతాలపై గ్రామసభ నిర్వహించి ప్రతి 90 రోజులకు ఒకసారి ప్రభుత్వం నుండి వచ్చే నిధుల గురించి గ్రామసభ నిర్వహించి ప్రజలందరి ముందు కూడా పారదర్శకంగా వాటి లావాదేవీల గురించి ప్రజల ముందు ఉంచుతాను.
okay.
వరకు పురాతన కట్టడాలు, దేవాలయాలు ఉన్నాయి. వాటి అభివృద్ధికై నా వంతున నేను కృషి చేస్తాను sir. Corporate social responsibility funding ద్వారా ఆ నిధుల ద్వారా గ్రామ అభివృద్ధికై కృషి చేస్తాను. లింగంపల్లి గ్రామంలో ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తాము. గ్రామంలో చాలా వరకు నీటి కొరత ఉంది సార్. ఆ నీటి కొరత సమస్యను తగ్గించడానికి నా వంతుగా మిషన్ భగీరథ వాటర్ ఒకసారి వస్తాయి, ఒకసారి రావు. అవి రానప్పుడు ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. పండగలప్పుడు కానీ, చుట్టాలు వచ్చినప్పుడు కానీ. అలాంటప్పుడు అలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలంటే ఊరవతల బావులు ఉన్నాయి. ఆ బావులకు మరమ్మతులు చేయించి అక్కడ నుండి పైపు లైన్ వేయించుకుంటే ప్రజల నీటి కొరతను కొంతవరకైనా ఆ సమస్యను తగ్గించే వాళ్ళం అవుతుంది. దానికోసం నేను కృషి చేస్తాను సార్.
మేడం గారు, ఇప్పుడు మీరు ఏదైతే సర్పంచ్గా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ మీకు క్యాన్వాస్ చేస్తున్నారు. క్యాన్వాస్లో కొన్ని అవరోధాలు ఎదురైనాయి, అయింటాయి. సో దీనికి మీ యొక్క సమాధానం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఎవరైతే సర్పంచ్గా ఉంటారో వాళ్ళు లోకల్ వాళ్ళనే ఆ యొక్క గ్రామ ప్రజలు ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ మీరు కామారెడ్డికి లింగంపల్లికి దాదాపుగా 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు కాబట్టి ఈ సమయాన్ని మీరు ఏ విధంగా సర్దుబాటు చేసుకుంటారు? లేదా మీరు కామారెడ్డిలోనే ఉండి ఇక్కడికి పరిపాలన చేస్తారా, లేదా ఇక్కడికి వచ్చి ఇక్కడనే మీరు ఉండి మీ నివాసంలోనే ఉండి రెగ్యులర్గా మానిటరైజేషన్ చేస్తారా? దయచేసి వివరించండి.
సార్, నేను ముందుగా చెప్పాల్సింది ఒక్కటే, మా నా భర్తది లింగంపల్లి. ఈ గ్రామంలోనే పుట్టి పెరిగి తను గత 30 సంవత్సరాల నుండి ఇక్కడే ఉన్నాడు. మా కుటుంబ భారం నిమిత్తం మాత్రమే నాకు పెళ్ళైన తర్వాత పెళ్ళైనాక కూడా మేము ఇక్కడే ఉన్నాం. 3 ఇయర్స్ బ్యాక్ నుండి మాత్రమే మేము బయటకు వెళ్ళాం. అది కూడా కుటుంబ భారం నిమిత్తం మాత్రమే మేము బయటకు వెళ్ళినాం. అంత మాత్రమే మేము ఊరు విడిచి వెళ్ళిపోతాం అనేది కాదు కదా సార్. నాకు నా భర్త తరఫున మా అత్త మామలు సంపాదించిన ఆస్తిపాస్తులు ఉన్నాయి. మాకు ఇక్కడ ఇల్లు కూడా ఉంది. చాలామంది కూడా ఊర్లలో ఫారెన్కి వెళ్తారు, సంపాదించుకొని వారి కుటుంబ భారం నిమిత్తం వేరే వేరే ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు. అంత మాత్రమే కంప్లీట్గా ఊరిని వదిలేసి వెళ్ళిపోతారు అనేది కాదు కదా సార్.
ఎప్పటికైనా మన కన్న ఊరికి రావాల్సిందే, తన కన్న ఊరి రుణం తీర్చుకోవాల్సిందే. అదేవిధంగా మేము మా కుటుంబ భారం నిమిత్తం మాత్రమే బయటికి వెళ్ళినాము. ప్రజెంట్ ఏదో ఒక రకంగా మేము ఇన్ని రోజులు కూడా బయట చేస్తుంది కూడా సమాజ సేవనే, మా ఉద్యోగం కూడా సమాజ సేవనే. అదేవిధంగా ఇన్ని రోజులు సమాజంలో చేసినాము. ఏదో విధంగా మన కని పెంచిన ఊరి రుణం తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఇక్కడ సర్పంచ్ పదవికి నామినేషన్ వేసి ఇక్కడికి రావడం జరిగింది. మేము ఊరిని విడిచిపెట్టి వెళ్ళాం, ఇక్కడే సెటిల్ అయ్యి ఊరి ప్రజలందరికీ కూడా సేవకురాలిగా మాత్రమే సేవ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము మేము. అదొక్కటే మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్న ప్రజలందరినీ కూడా ఒక్కసారి ఆలోచించి ఆశీర్వదించండి. మేము ఎక్కడికి వెళ్ళాము. సో మీ ఊరి ప్రజలందరికీ కూడా ఈ డౌట్ ఉంది, మీరు వెళ్ళిపోతారేమో, మళ్ళీ ఎట్లా మేము ఓటేసి గెలిపిస్తే మీరు వెళ్ళిపోతారేమో డౌట్ ప్రజలందరికీ ఉంది. మాకు ఈ క్వశ్చన్ చాలామంది అడిగారు. మేము ఊరి ప్రజలందరి ముందు బాండ్ పేపర్ మీద రాసి సంతకం పెట్టి వారికి సమర్పించాం సార్.
ఈరోజు వితంతువులు అంటే ఇళ్లలో మహిళలు ఎవరైతే భర్త కోల్పోయి ఉన్నారో, వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారో, అలాంటి వారికి మేమేదో చేయాలి అనే తపన ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఉన్న ఈ సిచ్యువేషన్లో మీరు మీ వంతు ఏమైనా ఆలోచన లేదా వాళ్ళకి ఏమైనా చేయగలరా, ఏమనంటే వాళ్ళకు మీరు భరోసా ఏమిస్తున్నారో ఇవ్వండి.
తప్పకుండా చేస్తాను సార్. ఇంట్లో ఉండే వితంతువులకి, ఒంటరి మహిళలకి వారి స్వయం ఉపాధి కోసం బ్యాంకుల నుండి సహాయ సహకారాలు అందిస్తాను. మరియు వేరే వేరే నిధుల ద్వారా కూడా వాళ్ళకి సహాయం అందిస్తాను. నా వంతుగా వారి అభివృద్ధికి కృషి చేస్తాను సార్. అందరితో పాటు వారు కూడా సమాజంలో తల ఎత్తుకొని జీవించేలా నా వంతుగా కృషి చేస్తాను సార్. సంస్థ లింగంపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నేను తెలియజేసింది ఒకటే ఒక విషయం, మందు బిర్యానీలు వద్దు, మన పిల్లల భవిష్యత్తు మనకు ముద్దు. దయచేసి మీ అమూల్యమైన ఓటును మందుకు బిర్యానీలకు అమ్ముకోకండి. మీరు ఓటేసే హక్కును మీరు కోల్పోకండి. చేసే బాధ్యతను నేను వదులుకోను. మీరు ఓటు వేసి నన్ను గెలిపించారు అనుకోండి, నిలదీసే హక్కు మీకు ఉంటుంది. దయచేసి ఆ నిలదీసే హక్కును మీరు కోల్పోకండి. మీరందరూ కూడా ఓటేసి నాకు
మేడం గారు, చివరిగా మీరు గ్రామానికి ఏం చెప్పదలుచుకున్నారు? గ్రామంలో ప్రజలకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ, ఎందుకంటే వాళ్ళు అందరూ ఎక్కడెక్కడో ఉంటారు, ఉద్యోగరీత్యా, వ్యవహార రీత్యా, వ్యాపార రీత్యా, కాబట్టి వారందరికీ మీ సందేశం తెలియజేయండి.
అందరూ తెలియజేయడం ఒకటే, ఓటు వేయడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. దయచేసి అందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ బాధ్యతను, రెస్పాన్సిబిలిటీని నిర్వర్తించండి. ఎక్కడ ఉన్న వారు, ఏ ప్రాంతంలో ఉన్నా కూడా లింగంపల్లి గ్రామానికి వచ్చి వారి అమూల్యమైన ఓటు వేసి వారి బాధ్యతను నిర్వర్తించండి. ప్రశ్నించే హక్కును కోల్పోకండి. ధన్యవాదాలు.
సమస్త లింగంపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయనిదేమనగా, పోలింగ్ సమయం తేదీ గురువారం 11 ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహించబడుతుంది. మన గుర్తు కత్తెర గుర్తు, నెంబర్ క్రమ సంఖ్య 2. దయచేసి అందరు ఇది గమనించగలరు. మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తు 2వ సంఖ్య వేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించగలరు. ఒక్కసారి ఆలోచించండి, ఆశీర్వదించండి, గ్రామాభివృద్ధికై సహకరించండి. సదా మీ సేవలో అమృతరవలి రాజేందర్.